నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే అన్ని గ్రామాలలో సర్పంచులు పోటీ చేస్తే మేము సర్పంచులుగా పోటీ చేయము, మాకు సర్పంచ్ వద్దు, మాకు న్యాయం జరిగే వరకు మాకు ఈ దీక్ష, ప్రభుత్వం వచ్చి న్యాయం చేసే వరకు మాకు సర్పంచులు వద్దు, వార్డు మెంబర్లు వద్దని బహిష్కరించారు. అయినా కానీ రాష్ట్ర ప్రభుత్వానికి చీమ కుట్టున్నట్టు కూడా లేదు. ఈ జిల్లాకు కలెక్టర్ ఉంటారు కదా, ఎన్నికల ఆఫీసర్ ఉంటాడు కదా, ఈ రాష్ట్రానికి ఎలక్షన్ కమిషన్ ఉంటుంది కదా. అరే, ఎలక్షన్ కమిషన్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ భారత రాజ్యాంగంలో ప్రతి ఒక్కరూ ఎలక్షన్లో పాల్గొనాలి అని ఎంతో అవగాహన కల్పిస్తూ ఉన్నది. కానీ ఈ నాగర్ కర్నూలు జిల్లాలో ఎర్రవల్లి అనే గ్రామం ఎందుకు సర్పంచులుగా పోటీ చేస్తలేరు, ఎందుకు వార్డు సభ్యులుగా నామినేషన్ వేస్తలేరు అని ఎందుకు ఎంక్వైరీ చేయడం లేదు? ఎందుకు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఆలోచించడం లేదు? పక్కనే ఊరు కదా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుడు తమ్ముడు చెప్పిండు, ప్రకాష్ చెప్పిండు, అయ్యో మాకింత అన్యాయం జరుగుతుంది, ఈ ఎర్రవెల్లి అనే ఊరు ఇక్కడ ఉండేది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు మాత్రమే కాబట్టే కదా మాకు ఈ దుస్థితి. మేమేమడుగుతున్నాం, మేము ఇక్కడ నుండి ఈ ఊరిని తీసేస్తే మేము ఎక్కడ పోయి బతకాలి, మా పిల్లలు ఎక్కడ ఆగం కావాలి, మా కుటుంబాలు ఎక్కడే ఆగం కావాలి, మాకు భూములు పోతాయి, ఇండ్లు పోతాయి, మీరు ఇచ్చేది మాకెక్కడ సరిపోదు. కాబట్టి మేము కోరుతున్నది, మేము ఈ ప్రభుత్వం చేసే అభివృద్ధికి వ్యతిరేకం కాదు, రిజర్వేర్కు వ్యతిరేకం కాదు, కానీ ఆ రిజర్వేర్ ఎత్తును తగ్గించండి, ఈ రిజర్వేరు ఎత్తును తగ్గించండి అని మాత్రమే కోరుతున్నాం. మీరు ఇచ్చిన జీవోను రద్దు చేసి ఇక్కడ రాసిరు, గంధమల్లమ్మ రిజర్వ్ సామర్థ్యాన్ని అక్కడ స్థానిక ఎమ్మెల్యే 3 ఊర్లను మునగకుండా చేసి వేరే జీవో తీసుకొచ్చిండు రాష్ట్ర ప్రభుత్వం నుండి. అయ్యా స్థానిక ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, నీవేమన్నా గడ్డి విత్తున్నావా? ఈ ఊరలంతా నీకు ఓటేసి గెలిపిస్తే ఎలక్షన్ల ముందు వస్తే నేను ఈ ఊరికి మునగనీయనని చెప్పి ఈ హనుమన్ల గుడి మీద ఓటేసినావు కదా, ఎక్కడ నీ ఒట్టు? అంటే నీ ముఖ్యమంత్రి ఏ విధంగా ఓటేసి పక్కన పెడతాడో నువ్వు అదే విధంగా తయారైనవా? పక్కనే కదా నీ ముఖ్యమంత్రి గ్రామం, పక్క గ్రామం కదా తాండ్రాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చదువుకున్నది.
అంటే ఇక్కడ వేరే అగ్రవర్ణాల వాళ్ళు ఉంటే ఈ ఊరు మునగకపోయేది. వేరే అగ్రవర్ణాల వాళ్ళు ఉంటే ఈ ఊరు మునగకపోయేది. మేము ఈ రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదు. ఇక్కడ మీరు అన్నట్టుగా ఒక్క నిమిషం, ఇక్కడ మీరు అన్నట్టుగా గొలుసు కట్టు చెరువులు ఉన్నాయి. ఈ గొలుసు కట్టు చెరువుల ద్వారా నీళ్లు తీసుకెళ్ళండి. మేము ఎవరికి నీళ్ళు ఇచ్చినా మేము వద్దనము. మాకు మనసున్నది, మాకు మనసున్నది. పక్క జిల్లాలో ఫ్లోరైడ్ సమస్యతోని బాధపడుతున్నారు, కాళ్ళు చేతులు అన్ని పడిపోతున్నాయి కాబట్టి మాకు మనసున్నది. మేము మనసున్న మనుషులము కాబట్టి మీరు నీళ్లు తీసుకెళ్ళండి, కానీ మా ఊరును ముంచి తీసుకెళ్తే మీకు న్యాయమా? మా బతుకులను ఆగం చేసి తీసుకెళ్తే మీకు న్యాయమా? కాబట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ గ్రామం సమస్యను పరిష్కరించాలని, ఈ ఎర్రవెల్లి రిజర్వేర్ సామర్థ్యాన్ని 1.8 టీఎంసీలో ఉన్న సామర్థ్యాన్ని 1 టీఎంసీ చేయండి. 1 టీఎంసీ చేస్తే మా ఊరు మా తండాలు మునుగవు అని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. లేదా చూస్తూ ఉన్నాం, రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మా పక్క గ్రామమే, ఈ పక్క గ్రామమే. నీ సొంత నియోజకవర్గం కొడంగల్లో నీకు ఎమ్మెల్యే చేసిన, నీకు ఓట్లేసి ఎమ్మెల్యే చేసిన కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల గ్రామంలో అదాని కంపెనీకి, తన అల్లునికి, తన అన్నదమ్ములకు వేల ఎకరాల భూములు తీసుకొని ఫార్మా కంపెనీల పేరు మీద భూములు గుంజుకోవడానికి పోతే అక్కడ ఉన్న ప్రజలు లంబాడీలు ముద్దుగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అడ్డం కలిగి ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని చిత్రహింసలు పెట్టినా, 6-6 నెలలు జైల్లో వేసినా, ఎంత కొట్టినా వాళ్ళ భూములు ఇవ్వలేదు, వాళ్ళ భూములు ఇవ్వలేదు. ఊర్లో మొగోళ్ళనంతా చిత్రహింసలు పెట్టి కేసులు పెడితే ఆడోళ్ళు ముంగల్కొచ్చి ఉద్యమాన్ని నడిపారు. ఆడవిళ్ళలో ముంగల్కొచ్చి ఉద్యమాన్ని నడిపారు. ఉద్యమాన్ని నడిపి రేవంత్ రెడ్డిని తడిపి తరిమి కొట్టిర్రు. కేంద్ర ప్రభుత్వం నుండి రాష్ట్ర ప్రభుత్వం వారి అందరినీ కలిసి వాళ్ళు మొత్తం ఆ ఫార్మా కంపెనీని లాస్ట్కు రేవంత్ రెడ్డి ఆ జీవోను ఉపసంహరించుకునే దాకా వాళ్ళు ఐక్యంగా ఉండి పోరాటం చేశారు.
అందుకోసమే మీ ఐకమత్యానికి మా లంబాడి హక్కుల పోరాట సమితి ఎప్పుడూ అండగా ఉంటుంది. మా రాష్ట్ర ఉపాధ్యక్షులు కడతాల జెడ్పీటీసీ గారు దశరథ్ నాయక్ గారు ఈ నియోజకవర్గం బిడ్డనే, మా దేవిలాల్ గారు ఈ మండలం బిడ్డనే, మా మండల అధ్యక్షులు సాయి కుమార్ గారు లేదా రమేష్ గారు ఈ ఊరు బిడ్డనే, ఇక్కడ మా తాలూకా అధ్యక్షులు ఉన్నారు. ప్రతి ఒక్కరూ మీకు అండగా ఉంటారు. నేను కూడా వేరే, నేను ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వాసిని, ఉమ్మడి మహబూబ్ నగర్ నాలుగున షాద్ నగరే. ఏదైనా సరే మా ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదు. నేను ఇంతకుముందు ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా చేసిన మా దళితులకు, మా గిరిజనులకు కావాలని రాష్ట్ర ప్రభుత్వం పైనే మేము ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే మాకు నిలువు నీడ లేకుండా, మాకు దిక్కు లేకుండా మమ్మల్ని ఎలగొడితే ఎవరి మీద కేసు పెట్టాలి? ఎవరి మీద కేసు పెట్టాలి? ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఎస్సీ ఎస్టీ కేసు పెడతాం. అయ్యా, ఈ రాష్ట్రానికి గవర్నర్ ఉన్నాడా లేడా? ఈ రాష్ట్రంలో ఒక గ్రామంలో ఎలక్షన్ జరగకుంటే, ఎలక్షన్ బహిష్కరిస్తే ఈ గ్రామంలో ఎలక్షన్ ఎందుకు బహిష్కరించనే విచారణ చేస్తారా లేదా? కాబట్టి మనమందరం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మేము పెద్ద కోరికలు ఏం లేవు మాకు. మేమందరం ఒక 20 రోజులుగా ఈ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాం. ఎంతో అందరం కులాలకు అతీతంగా మా ఎస్సీ ఎస్టీ బీసీలం అందరం మేము ఈ ఊరు పొడగొట్టుకోద్దని చెప్పి ప్రకాష్ గారి నాయకత్వంలో పెద్దయ్య గౌడ్, నాగయ్య నాయక్, పర్వతాలు గౌడ్, రేడియా నాయక్, లాల్ నాయక్, బలరాం, వెంకటయ్య వీళ్ళందరూతో పాటు ఇక్కడ ఈ దీక్షకు మద్దతు చేయడానికి వచ్చిన మా రాష్ట్ర ఉపాధ్యక్షులు దశరథ్ నాయక్ గారు, మా జిల్లా అధ్యక్షులు దేవిలాల్ గారు, మా తాలూకా అధ్యక్షులు జుమ్లాల్ గారు, మండల అధ్యక్షులు సాయి కుమార్ గారు, ముఖ్యంగా నేను నేడికి రావడానికి కారణమైన మా రమేష్ నాయక్ గారు సార్. ఎందుకంటే ఈ తండా బిడ్డ ఆయన ఒకటే చెప్పిండు, అన్నా నేను ఎంత పెద్ద ఉద్యోగం చేసినా నా తండా మునిగిపోతుంది, నా ఊరు మునిగిపోతుంది, నేను ఉద్యోగం చేస్తే ఏందో నేను నా కుటుంబం బతుకుతామేమో, కానీ ఎలా నా కన్న తల్లి నా ఊరు మునిగిపోతే మా ప్రజలంతా ఎక్కడ పోయి బతకాలని చెప్పి మీరు రండి, ఈ దీక్షకు మద్దతు తెలియజేయండి అని చెప్పి ఆహ్వానించినందుకు రమేష్ గారికి మీ అందరి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
తమ్ముడు ప్రకాష్ గారు మంచి అవగాహనతోని అందరినీ పిలిచి అన్ని సంఘాల మద్దతుతోని ఈ దీక్షను నడుపుతున్నారు. కాబట్టి ఎవరు వచ్చినా రాకున్నా మీరందరూ ఐక్యంగా ఉంటే కంపల్సరిగా ఏదో ఒక రోజు ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచడానికి మీరు చేసే దీక్ష రాష్ట్ర వ్యాప్తంగా చర్చ అవుతుంది, స్టార్ట్ అవుతుంది చర్చ. కాబట్టి ప్రభుత్వాలు దిగి వస్తాయి, ఈ గ్రామ సమస్యలు పరిష్కరిస్తాయి. లేదంటే దేనికైనా రాష్ట్ర గవర్నర్ని గెలవడానికైనా అవసరం ఉంటే జాతీయ SC/ST commission, BC commission విధంగా కలవడానికి మేము సిద్ధంగా ఉంటాం. అవసరం ఉంటే ఈ పోరాటానికి పూర్తి స్థాయిలో లంబాడి హక్కుల పోరాట సమితి మద్దతు తెలియజేస్తుందని మీరు ఏదైతే పోరాటం చేస్తున్నారో ఈ ఎర్రవల్లి రిజర్వేర్ సామర్థ్యాన్ని తగ్గించాలని దానికి పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున మరోసారి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుస్తున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.